కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవన్ నందు ఆదివారం ప్రజాశక్తి బుక్ హౌస్ ఆధ్వర్యంలో ప్రజాశక్తి జనరల్ మేనేజర్ నరసింహ అధ్యక్షతన నమో అదాని కరెంటు కహాని పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, సాహితీ స్రవంతి రాష్ట్ర సహాయ కార్యదర్శి జంధ్యాల రఘుబాబు, ఐలు రాష్ట్ర నాయకులు వెంకటస్వామి, వివిధ ప్రజా సంఘాల నాయకులు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ, దేశంలో బడా పారిశ్రామికవేత్త అయిన గౌతమ్ అదానీ ప్రభుత్వ సంపదను కొల్లగొట్టడం కోసం ప్రభుత్వంలో ఉన్నవారికి ముడుపులు అప్పజెప్పి వేల కోట్ల కాంట్రాక్టులు తీసుకుంటున్నారని అన్నారు. అందులో భాగంగానే సోలార్ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి ప్రభుత్వాలకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల ముడుపులు చెల్లించారని, దీనిపై అమెరికాలో అదానిపై కేసు నమోదైందని అన్నారు. మన రాష్ట్రంలో అదానీ సోలార్ విద్యుత్ను అత్యధిక రేటుకు కొనుగోలు చేయడం కోసం అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులుగా చెల్లించారన్న ఆరోపణలు వచ్చాయని అన్నారు. దీనివల్ల లక్షల కోట్ల విద్యుత్ భారాలు ప్రజలపై మోపే అవకాశం ఉందని ఆయన తెలిపారు. వీటి మీద టీడీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారణ జరిపించి కాంట్రాక్టర్ను రద్దు చేయాల్సింది పోయి మౌనంగా ఉంటున్నారని ఆయన ఆరోపించారు. దీనికి ప్రధాన కారణం అదాని వెనకాల ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉండడమని ఆయన అన్నారు. అదానీ కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వాలకు మధ్య విద్యుత్ కొనుగోళ్లలో కేంద్ర ప్రభుత్వ సంస్థ Solar Energy Corporation of India SECI పాత్ర కీలకమని, దీనిపై పార్లమెంట్లో చర్చ కోసం ప్రతిపక్షాలు పట్టుబడుతున్నా మోడీ చలించడం లేదని ఆయన అన్నారు. ప్రభుత్వ సంపదను కార్పొరేట్ సంస్థలు ఎలా కొల్లగొడుతున్నాయో అదానీ చరిత్ర తెలుసుకుంటే అర్థమవుతుందని ఆయన తెలిపారు. నమో అదాని కరెంటు కహాని ఈ పుస్తకాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి K V Narayana, medical rep union రాష్ట్ర నాయకులు ప్రసాద్ శర్మ, ప్రజాశక్తి డెస్క్ ఇన్ఛార్జి పానుగంటి చంద్రయ్య, జన విజ్ఞాన వేదిక నాయకులు బడే సాహెబ్, సుధీర్, ధనుంజయ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గురుశేఖర్, రచయితలు ప్రమోద్ చక్రవర్తి, మహేష్, వినయ్, ఎల్లాగౌడ్, మధు, మునుస్వామి, యూసుఫ్ ఖాన్, ప్రమోద్, హుసేన్ బాషా, మంగయ్య, జగదీష్ గౌడ్, ప్రవీణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.